జగన్ బావమరిదికి వైసీపీ కీలక పదవి. ఇటీవల ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో గట్టి దెబ్బ తగలడంతో ycp అధినేత ys jagan పార్టీ బలోపేతంపై దృష్టి సారించారు. ముఖ్యంగా సొంత జిల్లాలోనే కూటమి దాటికి ycp కుదేలైంది. కడప జిల్లాలో ఉన్న మొత్తం పది అసెంబ్లీ స్థానాల్లో కేవలం మూడు స్థానాలనే గెలుచుకుంది. ఈ నేపథ్యంలో సొంత జిల్లా నుంచి పార్టీ బలోపేతం ys jagan దృష్టి సారించారు. ఈ నేపథ్యంలో కడప జిల్లా ycp అధ్యక్షుడిగా తన మేనమామ మాజీ ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డిని జగన్ నియమించారు. అప్పటి వరకు ఈ పదవిలో కడప మేయర్ సురేష్ బాబు ఉన్నారు. అలాగే అన్నమయ్య జిల్లా ycp అధ్యక్షుడిగా రాజంపేట ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డిని నియమించారు. ఇప్పటి వరకు అన్నమయ్య జిల్లా ycp అధ్యక్షుడిగా రాయచోటి మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి వ్యవహరించారు. ఇక అన్నిటికంటే ముఖ్యంగా ఇప్పటి వరకు తన మేనమామ రవీంద్రనాథ్ రెడ్డి ప్రాతినిధ్యం వహించిన కమలాపురం నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా తన బావమరిది నరేన్ రామాంజనేయ రెడ్డిని జగన్ నియమించారు. నరేన్ మరెవరో కాదు, రవీంద్రనాథ్ రెడ్డి కుమారుడు. రవీంద్రనాథ్ రెడ్డి స్వయాన ys jagan కు మేనమామ, స్వయాన జగన్ తల్లి విజయమ్మకు తమ్ముడు. గతంలో వైఎస్ఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ తరపున కడప మేయర్గా రవీంద్రనాథ్ రెడ్డి పనిచేశారు. ఇక రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ జిల్లా కమలాపురం నుంచి పోటీ చేసి ycp అభ్యర్థిగా రవీంద్రనాథ్ రెడ్డి విజయం సాధించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోనూ గెలిచి హ్యాట్రిక్ సృష్టించాలి అనుకున్న ఆయన ఆశలు నెరవేరలేదు. టీడీపీ అభ్యర్థి చేతిలో ఓడిపోయారు. కాగా కమలాపురం ycp ఇన్ఛార్జిగా నియమితులైన నరేన్ రామాంజనేయ రెడ్డి ప్రస్తుతం కడప జిల్లా చింతకొమ్మదిన్నె జెడ్పీటీసీగా ఉన్నారు. మరొక వైపు వ్యాపార రంగంలోనూ చురుగ్గా రాణిస్తున్నారు. ఈ మధ్య కాలంలో ఆయనపై వైఎస్ఆర్ హయాంలో కేటాయించిన కుందు ప్రాజెక్టు భూముల వ్యవహారంలో ఆరోపణలు వచ్చాయి. వీటిని అతి తక్కువ ధరకే నరేన్ దక్కించుకోవాలని చూస్తున్నారని కొన్ని పత్రికలు వార్తలు ప్రచురించాయి. వీటిని నరేన్, ఆయన తండ్రి రవీంద్రనాథ్ రెడ్డి ఖండించారు. కాగా ఇటీవల ఎన్నికల్లో తన తండ్రి రవీంద్రనాథ్ రెడ్డికి బదులుగా నరేన్ రామాంజనేయ రెడ్డి పోటీ చేయాలని భావించారు. అయితే చివరకు ఏమైందో ఏమో, మళ్లీ రవీంద్రనాథ్ రెడ్డే పోటీ చేశారు. అయితే ఆయన ఓడిపోవడంతో జగన్ తన బావమరిది నరేన్ను ఇన్ఛార్జిగా నియమించారు. దీన్ని బట్టి వచ్చే ఎన్నికల్లో ఆయనే పోటీ చేయనున్నారు.